Please do subscribe to Prajabheri News Channel.
ఇవాళ హనుమాన్ జయంతి సందర్భంగా దేశవాసులందరికీ, తెలంగాణ బిడ్డలందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. హనుమంతుడు అంటేనే ప్రేమ, భయం లేకుండా చేయడం, భక్తి భావంతో భావంతో ఉండేటటువంటి ఆ దేవుడి, ఆ దేవదేవుడి యొక్క ఆశీర్వాదం తెలంగాణ బిడ్డలందరి మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఇక్కడ సుధీర్ రెడ్డి గారి నాయకత్వంలో కర్మన్ ఘాట్ హనుమాన్ టెంపుల్ చాలా పాత టెంపుల్, చాలా పెద్ద టెంపుల్, చాలా మహిమగల టెంపుల్. మరి ఈ ఆలయంలో తెలంగాణ ప్రజలందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కూడా వేడుకోవడం జరిగింది. Thank you. జై తెలంగాణ, జై హనుమాన్.